వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం, ఎండాకాలం వర్షాలు పడితే వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం, ఎండాకాలం వర్షాలు పడితే వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం, ఎండాకాలం వర్షాలు పడితే వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం, ఎండాకాలం వర్షాలు పడితే వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం, ఎండాకాలం వర్షాలు పడితే వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి ద్వారం వచ్చింది, ఇంత గాలి ద్వారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం. ఇవాళ వర్షాకాలం.